హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి డెజర్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ డెజర్ట్ రెసిపీని ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు లేదా ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఫుడ్తో కనుక ఈ డెజర్ట్ రెసిపీని కనుక పెట్టారంటే వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీకు కూడా ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు బయటకు ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతకీ ఈ రెసిపీ పేరు చెప్పడం మర్చిపోయాను. ఈ రెసిపీ పేరు వచ్చి semiya custard sago అండి. ఈ semiya custard సాగోని చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా వంటరాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ అద్దిరిపోయే రెసిపీని స్టార్ట్ చేసేద్దామా. మరి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి మనకు కావాల్సినట్టుగా బాగా వేడైన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా సేమియాను కూడా వేసుకొని సేమియాను గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఈ సేమియా గోల్డెన్ షేడ్లోకి రావడానికి టూ మినిట్స్ వరకు టైం పట్టిందండి. టూ మినిట్స్ వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మంటను ఏమాత్రం కూడా హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు. ఇలా సేమియా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ సేమియాలోకి కట్ చేసుకున్నటువంటి కాజులని, కొన్ని కిస్మిస్లను కూడా వేసుకొని వాటిని కూడా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి హాఫ్ లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకోవాలి. పాలు మొత్తం కూడా సేమియాతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పాలల్లోకి అరగంట సేపు బాగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని దాంట్లో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకొని ఈ పాలలోకి వేసుకోవాలండి. నేనైతే సన్నగా ఉన్నటువంటి సగ్గుబియ్యాన్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర కనుక లావుగా ఉన్నటువంటి సగ్గుబియ్యం ఉన్నా కూడా వాటిని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా పాలల్లో వేసుకొని పాలతో పాటు ఈ సగ్గుబియ్యం బాగా కలిసేలాగా అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఈ సేమియా సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ పాలు మరగడం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మీగడ అనేది ప్యాన్ చుట్టూ కూడా అంటుకుంటుందండి. అలా అంటుకున్నటువంటి మీగడ మొత్తాన్ని కూడా తీసుకొని ఈ పాలలోకి వేసుకుంటూ ఉండాలండి. అలా చేసినప్పుడే ఈ పాల టెక్స్చర్ అనేది చాలా థిక్గా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇలా పది నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యం సేమియా మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకున్న తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఈ సగ్గుబియ్యం ఇంకా సేమియా రెండు కూడా మనకు కావాల్సినట్టుగా ఉడికాయో లేదో ఒకసారి ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలండి. వీడియోలో చూసినట్టయితే ఈ సగ్గుబియ్యం సేమియా రెండు కూడా చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు ఈ పాలలోకి ఒక కప్పు దాకా చక్కెరను కూడా వేసుకొని చక్కెర మొత్తాన్ని కూడా ఈ పాలతో పాటు బాగా కలిసేలాగా మరొకసారి కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ పాలను బాగా మరిగించుకోవాలి. మనం తీసుకున్నటువంటి పాల కన్సిస్టెన్సీ సగం వరకు తగ్గి థిక్గా అవుతుందండి. ఇలాంటి స్టేజ్లో ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా custard పౌడర్ని తీసుకొని హాఫ్ కప్పు దాకా వాటర్ని కూడా వేసుకొని ఎలాంటి లంప్స్ ఫామ్ అవ్వకుండా custard పౌడర్ మొత్తాన్ని కూడా వాటర్తో పాటు బాగా కలిసేలాగా స్పూన్ యూస్ చేస్తూ కలుపుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి custard మిక్చర్ మొత్తాన్ని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ custard పౌడర్ని ప్యాన్లోకి యాడ్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి లంప్స్ ఫామ్ అవ్వకుండా స్లోగా కలుపుకుంటూ ఈ custard పౌడర్ మొత్తాన్ని కూడా ఈ పాలలోకి కలిపేసుకోవాలండి. ఈ custard పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ డెజర్ట్ అనేది టర్న్ అవుతుందండి. ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ semiya custard మిక్చర్ని రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కూడా పైన ఎలాంటి మీగడ ఫామ్ అవ్వకుండా కలుపుకుంటూ రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కూడా కాసేపు చల్లారనివ్వాలండి. ఈ డెజర్ట్ మిక్చర్ రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచి త్రీ టు ఫోర్ అవర్స్ పాటు చిల్లుగా అయ్యేంత వరకు కూడా ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఫోర్ అవర్స్ తర్వాత మనం ఎప్పుడైతే ఈ డెజర్ట్ని సర్వ్ చేసుకుందాం అనుకుంటున్నామో అప్పుడు ఈ డెజర్ట్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి మనకు ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో ఆ ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఆ ఫ్రూట్స్ పీసెస్ని ఈ గ్లాస్లోకి అడుగు భాగాన వేసుకోవాలి. దానిపైన ఈ semiya custard మిక్స్చర్ని కూడా వేసుకొని దానిపై నుంచి కొంచెం టూటీ ఫ్రూటీస్ని వేసుకోవాలండి. నేనైతే ఈ సీజన్లో నాకు అవైలబుల్గా ఉన్న మ్యాంగోస్ని యూస్ చేస్తున్నానండి. మీరు ఈ మ్యాంగోస్ ప్లేస్లో మీకు అవైలబుల్గా ఉన్న ఏ ఫ్రూట్నైనా కూడా తీసుకోవచ్చండి. మరొక లేయర్గా మ్యాంగో పీసెస్ కూడా వేసిన తర్వాత మరొక లేయర్గా సాబుదానా సేమియా మిక్చర్ని కూడా వేసుకొని దానిపైనుంచి మీకు నచ్చిన ఫేవరెట్ ఐస్ క్రీమ్ దేన్నైనా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ డెజర్ట్ని మ్యాంగోతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మ్యాంగో ఫ్లేవర్ ఉన్న ఐస్ క్రీమ్నే వేసుకొని దానిపై నుంచి కట్ చేసుకున్నటువంటి మ్యాంగో పీసెస్ని కూడా వేసుకొని దానిపై నుంచి నాకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇంకా కొన్ని టూటీ ఫ్రూటీస్ని చెర్రీస్తో గార్నిష్ చేసుకున్నానండి. అంతేనండి, simple and easy dessert recipe prepare అయిపోయింది. ఈ డెజర్ట్ని చూసిన వాళ్ళైనా తిన్న వాళ్ళైనా అదరహో అనాల్సిందేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.